నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్యోపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
గురు వక్ర గమనం అనేది మొదలు కాబోతోంది అక్టోబర్ 9వ తారీఖు నుంచి. సుమారు 4 నెలల పాటు ఉండేటటువంటి ఈ గురు వక్ర గమనం మరి ఎటువంటి రిజల్ట్స్ ఇస్తోంది, పాజిటివ్ రిజల్ట్స్ ఏ రాశులకు ఇస్తోంది అనేది ఆల్రెడీ వివరంగా చెప్పి ఉన్నారు. ఇక ఆబ్వియస్ గా ఎంత ఆస్పీషియస్ ప్లానెట్ అయినప్పటికీ దాని పనితనం దానికి ఉంటుంది. అది దాని ఉండేటటువంటి స్థానాల్ని బట్టి ఖచ్చితంగా దాని రిజల్ట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మరి గురువు నుంచి వచ్చేటటువంటి నెగటివ్ రిజల్ట్స్ ఏ రాసులకి రాబోతున్నాయి, ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే వాటి నుంచి తప్పించుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ప్రిడిక్షన్స్ ద్వారా జయప్రద గారు.
తప్పకుండా అన్న. సో గురువు వక్రగమనం ఎప్పుడైతే మొదలైందో కొన్ని రాశులకి విపరీతమైన ఇబ్బందులు కలుగుతాయని చెప్పేసి ఉంది. కాకపోతే ఏంటంటే ఈయన పూర్తి శుభగ్రహం. సో పూర్తి శుభగ్రహానికి అంత ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. మంచి వాళ్ళు, మహా మంచి వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి నచ్చలేని మనుషులు కనిపించారు ఎదురుగుండా, మహా మంచి వాళ్ళు, వీళ్ళు ఏమంటారు, కాస్త పక్క మొహం తిప్పుకుని వెళ్ళిపోతారు తప్ప వాళ్ళని ఏమో మాట అనరు.
ఆడ పాప అన్నాడే పోతాడను.
మనకి జాతకంలో గురువు అనేది అటువంటి గ్రహం. నువ్వు అవతల వాళ్ళు నువ్వు ఏమనని తిట్టుకో, నాకేం సంబంధం లేదు, భగవంతుడు పరమేశ్వర అనుగ్రహం. సో కృష్ణార్పణ అంటాం కదా, అలాంటి పద్ధతి ఉన్న శుభగ్రహం అన్న గురువు.
అవును,
సో అందువల్ల ఏంటంటే ఈయన వక్రగమనం వెళ్ళినప్పుడు కూడా కొన్ని రాశులకి ఇబ్బంది అనేది అంత పెద్దగా రాదు. కాకపోతే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
తీసుకోవాలి ఆబ్వియస్.
ఈ జాగ్రత్తలు తీసుకోవడం దేనికోసం అంటే అది వాళ్ళ కోసం. ఎందుకంటే రేపు వచ్చే సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవాళ మనకి ప్రతిరోజు ప్రతినిత్యం ఉండేది ఆర్థికమైన ఇబ్బంది. సో ఆర్థికంగా వచ్చే ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి కొంచెం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. లేదా కొంతమందికి రాక అది ఏమంటారంటే ఆ ఇబ్బంది అనేది పెద్దగా కనిపించే సమస్యగా మారే అవకాశం ఉంది. రొటీన్ జరిగే వాళ్ళకి రొటీన్ ఆగిపోతే వాళ్ళు చాలా ఇబ్బంది కదా.
అవునండి, అవును,
నెలసరి జీతం రాకపోతే ఆ జీతం ఆగింది అంటే పాప ఆ నెల కావాల్సిన ఖర్చులు వాళ్ళకి అది ఇంకోసారి అప్పు చేయాలి, ఆ అప్పుకి మళ్ళీ వడ్డీ, మళ్ళీ వచ్చే నెల కొంచెం జీతం రాకపోతే ఆ జీతానికి కూడా ఇబ్బంది.
కరెక్ట్ కరెక్ట్.
సో ఇలాంటి వాళ్ళకి కాస్త ఇబ్బంది. నార్మల్గా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ప్రొఫెషనల్స్గా ఉండే వాళ్ళకి కాస్తంత స్లోగా అంటే నిదానంగా నడుస్తుంది, స్పీడ్గా వెళ్ళదు లైఫ్. కొంచెం స్లోగా అవుతున్న పనులు అవుతున్నట్టుగా కనిపిస్తాయి కానీ అవ్వవు అటువంటి ఇబ్బందులు.
ఓ
ఇప్పుడు ఒక చెక్కు మీకు పంపించేస్తాను గురుగారు అని చెప్తాను చెప్తారు, పంపిస్తాను అని చెప్తా అంటారు, పంపించరు.
పంపించు.
అలాగే వస్తున్నాయండి మీకు పంపిస్తాం, మీకు లోడ్ పంపిస్తాం మీకు అంటే ఆ లోడ్ రాదు.
ఇలాంటివన్నీ కొంత ఆలస్యం, ఆటంకాలు జరుగుతుంది తప్ప ఇటువంటి ఇబ్బందులు ఉండవు. అయితే ఎవరికి బాలేదు అనేది మనం చెప్పుకోవాలి కనుక, సో నేను వాళ్ళు చెప్పడం అనేది చెప్తున్నా.
అవునండి,
అంటే బాలేదు అనేది ఉద్దేశం ఎందుకు ఉద్దేశం అంటే ఆ రకమైన సమస్య అనేది ఆరోగ్య సమస్య, అనారోగ్య సమస్య అనేది వస్తుంది. ఆ తర్వాత ఏదైతే అప్పులు చేస్తామో దానివల్ల కొంచెం సమస్య వస్తుంది.
వస్తాయి.
సో ఈ రాశుల వాళ్ళు అప్పులు చేయకుండా ఉండడం, జాగ్రత్తగా ఉండాలి, ఇండికేషన్ అంతే.
ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇండికేషనే కదా,
సో మనం చెప్పేది ఏంటంటే మీకు జాగ్రత్త పడ్డానికి, జాగ్రత్త పడండి, అంత భయపడకండి.
భయపడటానికి కాదు. రైట్.
సో జాగ్రత్త పడ్డానికి మాత్రమే చెప్పడం. అయితే మిథున రాశి వాళ్ళకి కాస్తంత ఇబ్బంది. మామూలుగానే మిథున రాశి వాళ్ళకి గురు గ్రహం వల్ల కొంచెం మామూలుగా ఎప్పుడు కూడా ఇబ్బంది ఉంటుంది.
అవునా?
ఎందుకంటే ఈ రాశులు వృషభం, మిథునం ఇవన్నీ కూడా అంటే శని భగవాన్ ఒక పాలిత గ్రహాల్లో ఆ ఎనర్జీస్ పనిచేస్తాయి. అంటే శని భగవాన్ ఒక పూర్తి శుభ ఫలితాలు ఇస్తాడు ఈ రాశుల వాళ్ళకి అని చెప్పేసి వాయుతత్వ రాశి బుధుడు మిథున రాశికి అధిపతి కనుక సో శని భగవాన్ కూడా ఒక విధంగా ఆ లెక్కనే వేస్తారు. సో అందుకని ఏంటంటే కాస్తంత ఇబ్బంది వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది అని అంటే వీళ్ళు విహారయాత్రలు అవి చేయకుండా ఉండడం,
ఓకే, ఈ 4 నెలలు ఉంటే పోస్ట్పోన్ చేసుకో.
అంతే ఏదైనా ఉంటే పోస్ట్పోన్ చేసుకోవడం. తర్వాత డబ్బులు అనేది చేతిలో నిలబడకుండా ఖర్చు అయిపోతుంటాయి.
అరే
ఎంత వచ్చినా సరే నేను రోజు 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళకు ఖర్చు కనిపిస్తుంది, 10 లక్షలు సంపాదించే వాళ్ళకి ఖర్చు కనిపిస్తుంటుంది, అవి మిగలవు.
అరే
అది కాస్త జరుగుతుంటుంది. సో దానికి మనం కొంచెం బేసిక్గా వీళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత తీసుకుంటున్నాం అనేది ఒక లెక్క వేసుకొని, ఇంతకుముందు లేకపోతే ఇప్పుడు నేర్చుకొని పద్ధతి ప్రకారం ఖర్చు పెట్టుకోవడం.
ఓ లెక్కాపత్రం. రైట్
ఎక్కువ వేస్టేజ్ అనేది కాకుండా మామూలు సహజ జీవితం మన మామూలుగా మనకు కావాల్సిన జీవితానికి మాత్రమే అమౌంట్ పెట్టుకుంటూ చేసుకుంటూ వెళ్తే ఇబ్బంది లేదు.
రైట్.
సో వీళ్ళకి వచ్చింది ఇబ్బంది ఏంటంటే ఆర్థికపరమైన ఇబ్బంది, అంతకుమించి ఇంకేం లేదు, జాగ్రత్తగా ఉండొచ్చు. తర్వాత ఆర్థిక ఖర్చులు తగ్గించుకుంటే మిథున రాశి వాళ్ళు సేఫ్, ఓకే ఉంది.
అయిపోయింది.
సో వాళ్ళ ఖర్చుల నుంచి తగ్గించుకోవడమే, వచ్చే ఖర్చులకి ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకోకుండా చేసుకోవడం,
ఈ 4 నెలలు ఈ విషయంలో జాగ్రత్త.
జాగ్రత్తగా ఉండాలి మిథున రాశి వాళ్ళు.
రైట్ రైట్.
నెక్స్ట్ ఏ రాశి వాళ్ళు మళ్ళీ జాగ్రత్తగా ఉండాలంటే కుంభరాశి వాళ్ళు.
కుంభరాశి
సో కుంభరాశి వాళ్ళకి కొంచెం ఈ రకమైన ఇబ్బంది, ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అంటే వీళ్ళకి అన్నదమ్ములతో కానీ బంధువర్గాలతో కొంచెం ఇబ్బంది.
మూడో స్థానంలో ఆయన.
సో మూడో స్థానంలో ఉండడం వల్ల వాళ్ళ వల్ల ఇబ్బంది ఏంటంటే ఎప్పటి నుంచి ఇస్తా ఇస్తా అని ఇప్పుడు ఇవ్వను, లేకపోతే ఇస్తాను ఇవ్వను చెప్పడం అని చెప్పి వీళ్ళే కాస్త అగ్రెసివ్గా మాట్లాడడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
దానివల్ల అది కాస్త సంబంధం కొంచెం తెగిపోవడము, రిలేషన్స్ కట్ అవుతుంది. ఇంకొంచెం ఇంకో 4 నెలలు ఓర్పుగా ఉండండి చాలు, కాస్త ఓర్పుగా ఉంటే అవే పనులు అలా నెమ్మదిగా అవుతాయి. సో బంధువులతో విరోధం అనేది ఉంటుంది. ఆ విరోధం లేకుండా మనం జాగ్రత్త కాపాడుకోవాలి.
రైట్.
ఏ ఫంక్షన్లో కలిసినా ఎక్కడ కలిసినా ఎలా ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు హడావుళ్ళు కదా కార్యక్రమాలు ఉన్నాయి కనుక అసలు పలకరించుకున్నావా నవ్వుకున్నావా అని చెప్పి వచ్చేస్తే ఏ గొడవలు లేవు.
ఇప్పుడు ఎలాగో అన్ని ముహూర్తాలే. రైట్
సో కుంభరాశి వాళ్ళకి ఆ విధమైన ఇబ్బందులు రాకుండా బాగుంటుంది.
రైట్.
ఇంకెవరికి బాగుండదు అని అంటే మనం చూసుకోవాల్సింది మకర రాశి వాళ్ళు.
మకర రాశి వారికి కూడా.
మకర రాశి వాళ్ళకి సంతానం ఒక ఇబ్బందులు చూసుకుంటారు. ఇంట్లో సమస్యలు, భార్య భర్తల మధ్యన కాస్తంత అనారోగ్య సమస్య. అంటే ఇక్కడ గురువు ఇక్కడ ఏమి ఇస్తాడు వీళ్ళకంటే గొడవలు ఏం పెట్టాడు ఆయన. సో ఆయన పూర్తి శుభగ్రహం కనుక కాస్త ఆరోగ్యం కొంచెం ఇబ్బంది ఉంటుంది.
మీద ఎఫెక్ట్ ఉంటుంది,
ఎంత ఇబ్బంది అనేది చెప్పలేం కానీ కాస్త ఇబ్బంది అయితే ఉంటుంది.
రైట్.
అది ఒక్కొక్కసారి చాలామందికి షుగర్ రావడం, తర్వాత ఒంటిలో కాస్త నీరు శాతం చేరడం, ఈ థైరాయిడ్ సిమ్టమ్స్ కనిపించడం, ఇలాంటివి కొంచెం జరిగే అవకాశం ఈ మకర రాశి వాళ్ళకు. ఆరోగ్యం విధంగా జాగ్రత్తగా ఉండడం, ఆహార విషయంలో జాగ్రత్తగా తీసుకోవడం, బయట ఆహారం తినకుండా ఇంట్లోనే వండుకునే ఆహారం తినడం మంచిది. శాకాహారం తినడం ఇంకా మంచిది. గురువారాలు కాస్త ఉపవాసాలు ఉండి దండం పెట్టుకుంటే ఆ గురుబలం అనేది కాస్త పెరుగుతుంది. మకర రాశి వాళ్ళు చేసుకోవాల్సింది అంతే చక్కగా.
రైట్.
ఇంకెవరికి బాగాలేదు అంటే ఆరో స్థానమైన వృశ్చిక రాశి.
వృశ్చిక.
సో వృశ్చిక రాశి కాస్తంత బయటపడే సమయం, అంటే ఎప్పటి నుంచో లోపల ఒక వ్యాధి ఉంది అనుకోండి, అది బయటపడుతుంది.
ఓ.
అంటే అది ఈ మాసంలో పడిందా వచ్చే మాసంలో పడుతుందా అంటే బయటపడుతుంది. కొంచెం రుణాలు తీసుకునే వాళ్ళు ఆ రుణం ఎక్కడైతే ఎప్పటి నుంచో అప్పుల్లో ఉన్న వాళ్ళు కాస్త ఈ 4 నెలలు ప్రజలు పెడతారు వాళ్ళు, మా డబ్బులు మాకు ఇవ్వండి, ఇస్తారా సస్తారా అనే టైంకి తీసుకొస్తారు అన్నమాట.
ఓ.
కొంచెం రకమైన ఇబ్బంది వీళ్ళకి ఎలాగ దూకుడుగా మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళకి కూడా కొంచెం ఎక్కువగానే మాట్లాడతారు వాళ్ళు. వీళ్ళు కాస్త కొంచెం కొట్టుకోవడమో తిట్టుకోవడమో కాస్త గొడవలో అది కాస్త చిలికి చిలికి గాలివానలాగా అది పెద్దగా మారే అవకాశం ఉంది కనుక కాస్త ఈ 4 నెలల్లో అప్పుల వాళ్ళకి ముందు మీరే ఫోన్ చేసి చెప్పేయండి, ఈ కాస్త మేము ఈ 4 నెలలు ఇవ్వలేము ఏమనుకోకండి అని చెప్పేసి. అది చెప్పేసి ఎవరు ఏమంటారు, ఏమనరు. ఈ విధంగా వీళ్ళు బయటపడవచ్చు.
రైట్.
సో హెల్త్ విషయంలో జాగ్రత్త తీసుకోవడము, కేర్ తీసుకోవడం, ప్రతి ఒక్క రాశి ఆరోగ్య విషయం జాగ్రత్త తీసుకోవడం. ఎందుకంటే ఆయన ధనకారకుడు ప్లస్ ఆహార కారకుడు కూడా ఆయన గురువే, జీవకారకుడు అంటాం.
అవును అవును.
సో మనం ఇలా ఉన్నాము మాట్లాడుతున్నాం, ఆ శక్తిని కూడా ఇచ్చేది ఆయనే.
అంతే.
సో అందుకే ఏంటంటే ఆరోగ్య సమస్యలు అనేది కొంచెం వచ్చే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉంటే అవి రావు. సో వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం తీసుకోవాల్సింది ఏంటంటే బయట ఆహారం తినకుండా శాకాహారాన్ని తీసుకుంటూ మ్యాక్సిమం ఆదివారాలు కాస్త గురువారాలు కాస్త నిష్టగా ఉండడము, ఎవరితోటి విరోధములు గొడవలు పెట్టుకోకుండా, సరే గొడవ వస్తుందంటే అక్కడి నుంచి లేచి అక్కడి నుంచి వెళ్ళిపోవడము, అక్కడి నుంచి తర్వాత మాట్లాడతామని చెప్పడము అని చేయడం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. తర్వాత ఇంకెవరికి కన్యారాశి వాళ్ళకి, వీళ్ళకి కొంచెం ఇబ్బంది. సో కన్యారాశి వాళ్ళకి అష్టమ స్థానం.
అష్టమ స్థానమా?
అష్టమ స్థానం అనేది ఎప్పుడు కొన్ని ఏంటంటే మన జీవితంలో ఒక సీక్రెట్ హౌస్ అనమాట. సో ఎవరికైనా జాతకంలో అష్టమ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందులు పెడతాయి అనేది ఎవరు చెప్పలేని పరిస్థితి.
ఓ.
అక్కడ శని భగవానుడో బుధుడో కుజుడో ఉంటే ఇంకా కొంచెమైనా దారుణమైన ఇబ్బందులు కనిపిస్తాయి. సో ఈ అష్టమ స్థానంలో ఎప్పుడైతే గురువు ఉందో సో వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది వస్తుందో అనేది అది వాళ్ళకనే ఊహించలేరు. వాళ్ళ జాతకంలో జన్మ జాతకంలో ఉండే యోగాలు బట్టి వస్తాయి. సో వీళ్ళు చేసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పొద్దున్నే బయటికి ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు నమస్కారం చేయడం, వాళ్ళకి చెప్పి చెప్పి వెళ్ళడము.
ఓకే.
తర్వాత లేదా భగవంతుడు దేవుడి దగ్గర వెళ్ళి దీపారాధన చేసి శివుడికి నమస్కారం చేసుకొని బయటికి వెళ్ళడం వల్ల ఏ సమస్య రాకుండా బయటపడతారు.
ఓకే.
ప్రతి నిత్యము చక్కగా శివాలయానికి వెళ్ళడం, అభిషేకం చేయించుకుంటూ ఉంటే ఇంకా మంచిది. అంటే వ్యాపారంలో ఉన్న వాళ్ళు ఆర్థికపరమైన లావాదేవీలు ఎక్కువ రోజు ప్రతిరోజు డబ్బుతో ఎక్కువ పనులు చేసేవాళ్ళు కొంచెం ఖచ్చితంగా ప్రతిరోజు శివాలయానికి అభిషేకం టైంలో వీళ్ళు అక్కడ ఉండి అభిషేకాన్ని చూడడం, అభిషేకాన్ని వీక్షించడం అనమాట. సో వీళ్ళు చేయించుకోవచ్చు లేదా చూడొచ్చు. చూసి దండం పెట్టుకొని ఆ తీర్థం తీసుకొని బయటకు వెళ్ళడం వల్ల ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ విధమైన జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలి.
రైట్.
ఇది ఈ రాశుల వాళ్ళు తీసుకోవాల్సిన విషయాలు.
ఇక ఫైనల్ గా వృషభ రాశి గురించి కూడా ఒకసారి చెప్పండి. అటు బాగున్న రాశులకి దాని గురించి మాట్లాడలేదు, ఇటు బాలేని రాశులకైనా ఎలా ఉంటుంది?
వృషభ రాశి వాళ్ళకి కాస్త ఆయన ఇప్పుడు అదే ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు దాకా వృషభ రాశిలో ఉన్నాడు, ఇప్పుడు ఆయన వ్యయ స్థానం కింద లెక్క, అక్కడ ఉన్న ఆయన వ్యయ స్థానం కింద లెక్క.
అవును అవును.
సో వీళ్ళకి విపరీతమైన ఖర్చులు అనేది పెరుగుతాయి. కొంచెం ఇప్పుడు తీర్థయాత్రలు అనుకోండి, విహారయాత్రలు అనుకోండి, వివాహాలు అనుకోండి, ఏదో ఒక విధంగా విపరీతమైన డబ్బు ఖర్చు అవుతుంది ఒకటి.
ఖర్చు మాత్రం పెరుగుతుంది.
రెండోది ఏంటంటే కాస్త వీళ్ళు ఖర్చులు తగ్గించుకోవడం ఒకటి, కాస్తంత సూర్యోదయం పూర్వం నిద్ర లేవడం ఒకటి. అంటే సూర్యోదయం పూర్వం నిద్ర లేచి కాస్త సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల ఆరోగ్య సమస్య రాకుండా ఉంటుంది. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి వ్యయస్థానాధిపతి అన్నట్టు, వ్యయస్థానం అంటే మన సుఖాన్ని దూరం చేస్తారని, ఏవో తెలియని ఖర్చులు పడతాయని మనం చెప్తూ ఉంటాం. సో ఈ సుఖాన్ని దూరం చేసేది ఏముంది? ఖచ్చితంగా నిద్రే. సో మనిషి నిద్రపోతే కానీ ప్రశాంతత ఉండదు. ఆ నిద్ర అనేది కరువు అవుతుంది.
అవును.
చాలా మందికి అర్ధరాత్రి మెలకు రావడం, 1 గంటకి 2ంటికి మెలకు వచ్చేయడం, లేకపోతే 1 గంట 2 నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ జరుగుతాయి. కనుక వీళ్ళు ఒక నియమం పెట్టుకొని ఈ 41 రోజులు నేను ఇలా ఒక దీక్ష పెట్టుకొని పొద్దున్నే సూర్యోదయం పూర్వమే నిద్ర లేచి సూర్య నమస్కారం చేసుకొని సాయంకాలం ఎర్లీగా ఆహారం తీసుకోవడం, అంటే 7 గంటలకల్లా తినేసి 9ంటికి మంచమే పడుకోవాలి, నిద్ర వచ్చిన రాపోయినా. ఇది ఒక నియమం అన్నమాట, ఇది ఒక దీక్ష కింద చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది.
చేస్తే కనుక ఖచ్చితంగా సమస్య నుంచి.
సో ఈ సింపుల్ సింపుల్ రెమెడీస్ ఏనా, అంతే పెద్ద పెద్ద రెమెడీస్ చేయాలని కాదు, సింపుల్గా చేసుకొని చూడండి, ప్రాక్టికల్గా పనిచేస్తాయి ఇవి.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా వివరించారు ప్రెడిక్షన్స్. డెఫినెట్ గా ఒక ఇండికేషన్ ఏంటి, ఏం జరగబోతుంది అనేది ఒక ఇండికేషన్ కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ప్రాక్టికల్ గా ఓహో ఈ విషయం మనకి బాగాలేదు కాబట్టి దాని జోలికి వెళ్ళొద్దు అనుకుంటే ఇక ప్రత్యేకించి రెమెడీ చేయాల్సిన అవసరం లేదు. దాని జోలికి వెళ్లకుండా ఉండడమే it self a big remedy.
అంతే.
Definite గా దాన్ని దృష్టిలో పెట్టుకుంటారు మన వాళ్ళని మనవి చేస్తూ. రైట్ అండి, చాలా అద్భుతంగా మాకు వివరించినందుకు కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.